అలా నేను మిస్సెస్ బంగారం రేటు పెరుగుతుంది కదా, మీరు తగ్గుతుందని చెప్పారు అని చెప్పి నాకు ఫోన్ చేస్తున్నారు చాలామంది. గత 2 రోజుల నుంచి నిజంగానే బంగారం రేటు పెరిగింది, 2500 రూపాయలు పెరిగింది. గతంలో ఈ మధ్యకాలంలో ఎప్పుడు అంతగా పెరగలేదు, కానీ బంగారం రేటు ఇప్పుడు పెరిగింది. దీని శ్రావణ మాసం కారణమా, లేదంటే అంతర్జాతీయ విషయాల కారణమా, లేదంటే దేశీయంగా ఉండే పరిణామాల కారణమా అనే దాని మీద నేను విశ్లేషణ చేస్తాను. అలాగే అంతర్జాతీయ రిపోర్ట్స్ ఏమున్నాయని కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. వెరీ సింపుల్, అమెరికా డాలర్ పడిపోతుంది. అమెరికా డాలర్ పడిపోతుంది అని అంటే బంగారం రేటు పెరుగుతున్నట్లు లెక్క. దీనికి ఏంటి సూత్రం అని అంటే రెండే రెండు పెట్టుబడిదారులకి ఆకర్షిస్తూ ఉంటాయి సర్వకాల సర్వావస్థల యందు. ఏంటి ఆ రెండు అంటే, ఒకటి డాలర్, రెండు బంగారం. డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు కొంటే డాలర్ కొంటాడు, లేదా బంగారం కొంటాడు. ఇప్పుడేంటి, డాలర్ రేటు తగ్గుతుంది. ఇప్పటి వరకు దాచుకున్నటువంటి డాలర్స్ని అమ్మేస్తున్నాడు. మరి అమ్మేసి ఏం చేస్తున్నాడు? బంగారం మీద పెడుతున్నాడు. ఎందుకు డాలర్ నమ్ముతున్నాడు అని అంటే ట్రంప్ తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల కారణంగా డాలర్ పడిపోతుంది. ఎందుకనంటే ఇండియాతోటి పెట్టుకున్నాడు. ఇండియాతోటి పెట్టుకొని ఇప్పుడు ఏమంటున్నాడు, మీకు దిగుమతి సుంకాలు భారీగా పెంచేస్తాను, 25% ప్లస్ సుంకము అని అంటున్నాడు. ఆ కారణంగా ఏమవుతుంది, అమెరికాలో ద్రవ్యోల్బణం పెరిగిపోతుంది, అంటే ధరల రేట్లు పెరిగిపోతాయి. ఇప్పటి వరకు 10 రూపాయలు కొనేది రాబోయేటువంటి రోజుల్లో 11 రూపాయలు కొనాల్సి వస్తుంది, లేదా 15 రూపాయలు కొనాల్సి వస్తుంది. 100 రూపాయలు కొనేది 125 రూపాయలు కొనాల్సి వస్తుంది, 25% డ్యూటీ వేయించాడు కాబట్టి. ప్లస్ రుసుము అంటున్నాడు, ఆ రుసుము ఎంత వేస్తే అంత 150 రూపాయలు అయినా అవ్వచ్చు. సో కాబట్టి ఆ పెరిగినటువంటి రేటు ఎవరి పైన పడుతుంది? అమెరికా పౌరుడి మీద పడుతుంది. ఓవరాల్గా అమెరికా మీద భారం పడుతుంది. అమెరికా మీద భారం పడినప్పుడు ఏమవుతుంది? డాలర్ తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుంది డాలర్ అంటే, అమెరికాలో జీవనం సాగించాలంటే ఫెడ్ రేట్లు తగ్గించాలి. ఫెడ్ రేట్లు తగ్గిస్తే ఆటోమేటిక్గా డాలర్ పడిపోతుంది, డిమాండ్ తగ్గుతుంది డాలర్కి. డిమాండ్ తగ్గినప్పుడు దాని వాల్యూ కూడా పడిపోతుంది. దాని వాల్యూ పడిపోయినప్పుడు బంగారం రేటు పెరుగుతుంది. ఇదొకటి. లేదా ఇన్వెస్ట్మెంట్ దృష్టిలో, ఇన్వెస్టర్ల దృష్టిలో చెప్తే కనుక డాలర్లు కొనుగోలు చేస్తున్నారు ఎక్కువగా అన్నప్పుడు బంగారం తగ్గిపోతుంది. లేదా డాలర్లని అమ్మేస్తున్నారు, ఇది తగ్గిపోతుంది కాబట్టి అన్నప్పుడు బంగారం రేటు పెరుగుతుంది. బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇది జనరల్గా ఇన్వెస్ట్మెంట్ స్టాక్ మార్కెట్ యాంగిల్లో చెప్పాలంటే. ఇక అంతర్జాతీయ యాంగిల్లో చెప్పాలంటే అంతర్జాతీయ రాజకీయ పరిణామాలు, అనిశ్చితి దీంట్లో చెప్పాలంటే దాదాపుగా ప్రపంచంలో ఉండేటువంటి 40 దేశాలతోటి ఇంకా కూడా డీల్స్ సెట్ కాల అమెరికాకి. కాబట్టి ఇంకా కన్ఫ్యూజన్ ఉంది, ఆర్థికపరమైన అనిశ్చితి ఉంది, రాజకీయపరమైన అనిశ్చితి కూడా ఇప్పుడు మళ్ళా ట్రంప్ గిల్లాడు. ఏంటి రాజకీయపరమైన అనిశ్చితి అంటే రష్యాని టార్గెట్ చేశాడు ట్రంప్. అందుకే జలాంతర్గాములు దగ్గరగా ఉన్నాయి సముద్రంలో.
అమెరికా మీద రష్యా, రష్యా మీద అమెరికా మోహరించి ఉన్నాయి. టెన్షన్ వాతావరణం ఉంది. అలాగే రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతుంది. రష్యాని టార్గెట్ చేసి అమెరికా అడుగులు వేస్తుంది. ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు ఏదైనా కావచ్చు అనేది ఒకటి. రెండు, అజిత్ దోవల్ భారతదేశం యొక్క జాతీయ భద్రతా సలహాదారు రష్యాలో ఉన్నారు. ఆయన ఎలాంటి ఒప్పందాలు కుదుర్చుకుంటారు అక్కడ, దాన్ని బేస్ చేసుకొని అమెరికా రియాక్షన్ ఉంటుంది రాబోయేటువంటి రోజుల్లో. సో ఇవన్నీ కూడా అనిశ్చితిగా ఉండేటువంటి పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో బంగారం కొనుగోలు చేస్తున్నారు. ఎందుకు? సేఫ్ సైడ్ అని. ఎప్పుడైనా సరే అంతర్జాతీయంగా కానీ లేదంటే జాతీయంగా కానీ అనిశ్చిత పరిస్థితి ఉన్నప్పుడు బంగారం రేటు పెరుగుతుంటుంది. ఎందుకంటే పెట్టుబడిదారులు అందరూ బంగారం మీదకి వెళ్ళిపోతూ ఉంటారు. డిమాండ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ధరలు కూడా పెరుగుతాయి. ఇది వ్యాపార సూత్రం. సో కాబట్టి అంతర్జాతీయ కోణంలో తీసుకుంటే అలా ఉంది. పోనీ ఈ పెరిగినటువంటి రేట్లు ఇలానే స్థిరంగా ఉంటాయా అని అంటే ఉండే అవకాశం లేదు అని చెప్పి అంతర్జాతీయంగా ఉండేటువంటి బంగారం నిపుణులు, గోల్డ్ అసోసియేషన్స్ చెప్తూ ఉన్నారు. ఎందుకనంటే ఏ దేశంలో అయినా లేదా ప్రపంచంలో అయినా అనిశ్చితి వచ్చినప్పుడు మాత్రమే బంగారం కొనుగోలు చేస్తుంటారు. ఆ అనిశ్చితి పోగానే మళ్ళీ అమ్మకానికి పెట్టేస్తూ ఉంటారు. ఇప్పుడు డాలరు మరి ఇప్పట్లో బలపడే అవకాశం ఉందని అంటే ఇప్పుడు రష్యాతోటి కుదుర్చుకున్న డీల్ని బట్టి ఆధారపడి ఉంటుంది. బ్రిక్స్ దేశాలు ఉన్నాయి. ఈ బ్రిక్స్ దేశాలని కట్టడి చేసే ప్రయత్నం ట్రంప్ చేస్తూ ఉన్నాడు. వీటిని కనుక పూర్తి స్థాయిలో కంట్రోల్ చేయగలిగితే బంగారం రేటు తగ్గుతుంది. మరి కంట్రోల్ చేయగలడా అంటే తాను 6 యుద్ధాలను ఆపాను, రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని కూడా ఆపుతాను అని చెప్తున్నారు కదా. సో కాబట్టి ఆయన గనక ఈ బ్రిక్స్ కరెన్సీని, బ్రిక్స్ వాడేటువంటి కరెన్సీని కనుక ఆపి డాలరేతర అంతర్జాతీయ వాణిజ్యాన్ని కనుక ఆపగలిగితే డాలర్ రేటు బలపడుతుంది, లేదా డాలర్ రేటు బలహీనపడుతుంది. అప్పుడు బంగారం రేటు పెరిగేటువంటి అవకాశం ఉంది, లేదా తగ్గేటువంటి అవకాశం ఉంది. ఇది అంతర్జాతీయంగా డాలరేతర కరెన్సీని కనుక ఉపయోగిస్తే అప్పుడు తగ్గేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ డాలర్ తోటే అంతర్జాతీయ వాణిజ్యం జరిగితే మాత్రం డాలర్ డిమాండ్ పెరుగుతుంది, బంగారం రేటు తగ్గిపోతుంది. సింపుల్, బంగారం రేటు పెరిగితే డాలర్ రేటు తగ్గిపోతుంది, డాలర్ రేటు పెరిగితే బంగారం రేటు తగ్గుతుంది. వెరీ సింపుల్ ఈ క్యాల్కులేషన్. సో ఇది మరి ఇది స్థిరంగా ఉంటుందంటే స్థిరంగా ఉంటుందని చెప్పలేమని చెప్పి అంతర్జాతీయ నిపుణులు చెప్తున్నారు, నేను కాదు. మరి బంగారం విపరీతంగా పెరిగే అవకాశం ఉందంటే లేదు అని చెప్తున్నారు. దానికి కారణం ఏంటి? అంతర్జాతీయంగా అనేకమైనటువంటి బంగారం గనులు బయటపడుతూ ఉన్నాయి. భారతదేశంలో కూడా కేజీఎఫ్ గనులు బయటకు వస్తున్నాయి. మరోవైపు పాదరసంతో బంగారం తయారు చేసేటువంటి స్టార్టప్ కంపెనీలు కూడా వచ్చాయి. కాబట్టి బంగారం ఉత్పత్తి రాబోయేటువంటి రోజుల్లో అంతర్జాతీయంగా పెరిగేటువంటి అవకాశం ఉంది. దాని ఫలితంగా రేట్లు తగ్గేటువంటి అవకాశం ఉంది అని చెప్పి అంతర్జాతీయంగా ఉండేటువంటి వాళ్ళు అంచనా వేస్తున్నారు. మరి అసలు డాలరు అలాగే బంగారం యాజ్ ఆఫ్ now ఎలా ఉన్నాయి ఈరోజు అనేది ఒకసారి చూద్దాం. చూస్తే ఇక్కడ చూడండి, ఇండియన్ రూపీ జూలై 30వ తారీఖు హైయెస్ట్ ఉందండి. ఇక్కడ చూడండి, 87.71 పైస ఉంది. ఇది 30. ఇక్కడ చూడండి లోయెస్ట్ ఉంది, ఇక్కడ తగ్గింది 30 జూలై. 30 జూలైలో ఇదేమో జూన్ అంతేనా? కాదు, ఇక్కడ చూడండి ఫ్రైడే ఆగస్టు 1, ఇది జూలై 31. ఈ రోజున మీకు gold rate కూడా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూడండి లోయెస్ట్ ఉంది, తగ్గింది. ఇక్కడ 87.11 పైసలు ఉంది ఆగస్టు 1వ తారీఖున. ఆగస్టు 1వ తారీఖున బంగారం రేటు తగ్గింది. ఇప్పుడేంటి ఇక్కడ డాలర్ రేటు పెరిగింది. ఇక్కడ ఎప్పుడు ఆగస్టు 4వ తారీఖున తగ్గింది బంగారం రేటు. ఇప్పుడేంది, ఇప్పుడు తగ్గింది డాలర్ రేటు. ఎప్పుడు ఆగస్టు 5వ తారీఖున. ఇంకా ఇప్పుడు చూడండి 87.77 పైసలు ఉంది ఇవాళ. సో బంగారం రేటు రేపు తగ్గే అవకాశం ఉంటుంది బహుశా స్వల్పంగా ఏదైనా సరే. సో ఇది డాలర్ రేటు ఇక్కడ చూడండి, డాలరు జూలై 6వ తారీఖున 85.50 పైసలు ఉంది. సో ఇది డాలర్ పెరిగే కొంది బంగారం రేటు తగ్గుతూ ఉంటుంది అనమాట. ఇది ఇక బంగారం ధరలు చూద్దాం. ఇవాళ బంగారం ధరలు చూస్తే ఇక్కడ 24 క్యారెట్ల బంగారం 10,000 గ్రాము వచ్చేసి 233 రూపాయలు ఉంది. 22 క్యారెట్లు వచ్చి 9,380 రూపాయలు ఉంది. 18 క్యారెట్లు వచ్చేసి 7,675 రూపాయలు ఉంది. ఇది ఇవాళ 11 రూపాయలు పెరిగింది గ్రాముకి. 24 క్యారెట్ల బంగారం అయితే 88 రూపాయలు పెరిగింది గ్రాముకి. సో 10 గ్రాముల రేట్ వచ్చేసి 1,00,000 దాటిపోయింది, 1,02,000 ఉంది. 110 రూపాయలు పెరిగింది ఇవాళ 10 గ్రాముల మీద. తులం మీద 110 రూపాయలు పెరిగింది. ఇది 22 క్యారెట్లు వచ్చేసి 100 రూపాయలు పెరిగింది. 10 గ్రాములు తులం బంగారం మీద 100 రూపాయలు పెరిగింది.
ఇది సో పెరుగుతూ వచ్చింది అనమాట బంగారం రేటు. గత కొన్ని రోజులుగా చూస్తే ఇక్కడ చూడండి తగ్గింది, ఇక్కడ ఒక్కసారిగా పెరిగింది. ఆగస్టు 2వ తారీఖున పెరిగింది, 140 రూపాయలు పెరిగింది గ్రాముకి. ఇప్పుడు ఆగస్టు 4వ తారీఖు నుంచి పెరుగుతూ వస్తుంది. అంటే డాలర్ రేటు తగ్గుతూ వస్తుంది, ఈ బంగారం రేటు పెరుగుతూ వస్తుంది ఆగస్టు 6. సో ఇవాళ డాలర్ రేటు కొంచెం తగ్గుముఖం పట్టింది, రేపు డాలర్ రేటు కొంచెం పెరిగింది ఇవాళ. సో రేపు ఏమన్నా బంగారం తగ్గేటువంటి అవకాశం ఏదైనా సరే కొంచెం స్వల్పంగా అటు ఇటు ఉంటుంది తప్పితే పెద్దగా అనూహ్యంగా పెరిగే అవకాశం ఉండదు. ప్లస్ శ్రావణ మాసం కాబట్టి కొంత డిమాండ్ కూడా ఉంటుంది దేశీయంగా కూడా. దేశీయంగా శ్రావణ మాసం ఎఫెక్ట్ ఉంటుంది. ఒకవేళ దేశీయంగా డిమాండ్ లేకపోయినప్పటికీ కృత్రిమ డిమాండ్ కూడా బంగారు షాపుల వాళ్ళు అలాగే బులియన్ మార్కెట్ వాళ్ళు తీసుకొస్తారు. ఎందుకంటే శ్రావణ మాసంలో ఎలాగో కొనుగోళ్ళు ఎక్కువ ఉంటాయి అని చెప్పి ఉద్దేశంతో. అంటే దేశీయ మార్కెట్ దేశీయ కోణం నుంచి చూసినా, అంతర్జాతీయ కోణం నుంచి చూసినా, డాలర్ కోణం నుంచి చూసినా బంగారం ధర ప్రస్తుతం పెరిగేటువంటి మూడు కనిపిస్తుంది. స్వల్పంగా తగ్గినా కానీ స్వల్పంగా తగ్గుతుంది. సో ఇదంతా కూడా రియల్ రేట్లు కాకుండా ఆర్టిఫిషియల్గా ఈ హెచ్చు తగ్గులు ఉంటాయి అని చెప్పి అంతర్జాతీయ నిపుణులు చెప్తున్నారు. రియల్గా అంత డిమాండ్ లేదు బంగారానికి అని చెప్తున్నారు. ప్లస్ బంగారం కొనుగోలు చేయడానికి కూడా అంత అంతర్జాతీయ ఒత్తిళ్లు కూడా లేవని చెప్పి అంతర్జాతీయ మీడియాలు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఏదైనా స్వల్పంగా హెచ్చు తగ్గులు ఉంటే తప్పితే అనూహ్యంగా పెరిగేటువంటి అవకాశాలు అయితే ఉండవు అని చెప్పి అంతర్జాతీయ నిపుణులు చెప్తున్నారు. మరి మీకున్నటువంటి అవగాహన మేరకు డాలర్ తగ్గితే బంగారం పెరగడం, డాలర్ పెరిగితే బంగారం తగ్గడం అనేది మీరు గమనించారా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేసి. Thank you.